నమస్కారం మిత్రులారా. శ్రీకృష్ణ భగవానుడు వంశవృక్షం గురించి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. నేను అనేక వేదాల నుండి, పురాణాల నుండి సేకరించినటువంటి సమాచారం మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. శ్రీకృష్ణ భగవానుడు ముత్తాతయ్య గారి పేరు దేవమిధుడు. ఆయన మహారాజుగా రాజ్యాలను పాలించాడు. దేవమిధుడి కొడుకులు ప్రముఖులైనటువంటి సూరసేన మహారాజు, పర్జన మహారాజు అని ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. సూరసేన మహారాజు కొడుకు వసుదేవుడు, పర్జన మహారాజు కొడుకు నందుడు. వీళ్ళు కూడా రాజ్యాలను పాలించారు, వీళ్ళు కూడా రాజులే. ఇప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ముత్తాతయ్య గారు దేవమిధుడు ఎవరైతే ఉన్నారో ఆయన యదువంశ క్షత్రియుడు, అంటే యాదవరాజు అని అర్థం. ఇదనమాట. చాలామంది యాదవులు వేరు, క్షత్రియులు వేరు అని అనేక విధాలుగా నేను సోషల్ మీడియాలో, అందులో ఈ మధ్య కాలంలో ఈ ఎన్టీ రామారావు గారి శ్రీకృష్ణుడు రూపంలో పెట్టినటువంటి విగ్రహం వివాదం తర్వాత ఈ ఎక్కువ సోషల్ మీడియాలో చాలామంది అసలు యాదవులు ఎందుకు దీనిపై మాట్లాడుతున్నారు, యాదవులకి కృష్ణుడికి సంబంధం ఏంటి అని అనేక వీడియోలు నేను చూడడం జరిగింది. దానిపై నేను ఈ పురాణాలు, వేదాల్లో సేకరించినటువంటి సమాచారాన్ని బట్టి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. సత్యాన్ని ఎప్పుడు కూడా మనం దాన్ని మార్చలేము. ఎందుకంటే మనం ఎన్ని మాట్లాడినా సత్యం సత్యమే. దీన్ని ఎవరు కూడా మార్చాలని ప్రయత్నించినా మార్చలేరు. కనుక శ్రీకృష్ణ భగవానుడు వసుదేవుడికి కొడుకైనప్పటికీ ఆయన కంస మహారాజు బంధించి, ఆ మిగతా స్టోరీ అంతా మీకు అందరికీ తెలిసిందే, బంధించి కారాగారంలో పెట్టినప్పుడు ఆ కారాగారంలో జన్మించినటువంటి శ్రీకృష్ణ భగవానుడిని రేపల్లెలో ఉన్నటువంటి నందమహారాజుకి తీసుకెళ్ళి అక్కడ అప్పచెప్పడం జరిగింది. శ్రీకృష్ణ భగవానుడు అక్కడే పెరిగారు, మీకు అందరికీ తెలిసిందే. యశోదమాత నందుడి దగ్గర శ్రీకృష్ణ భగవానుడు అక్కడ ఆయన సంరక్షణలో పెరిగారు. ఇక్కడ నందమహారాజు కానీ వసుదేవుడు కానీ వీళ్ళిద్దరూ కూడా స్నేహితులు కాదు, చిన్నాన్న పెదనాన్న పిల్లలు. సూరసేన మహారాజు కొడుకు వసుదేవుడు, పర్జన మహారాజు కొడుకు నంద మహారాజు.
శ్రీకృష్ణ భగవానుడికి ముత్తాతయ్య గారు దేవమితుడు, తాతయ్య గారు వచ్చేసి సూరసేన మహారాజా. ఇది ఎవరైనా డౌట్ ఉంటే నేరుగా నాకు మెసేజ్ చేయండి, లేకపోతే నాకు ఫోన్ చేసి అడగండి, దానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎవరికైనా పర్లేదు, నేను ఇది సవాల్ విసురుతున్నాను. దీనిపై ఎవరైనా నాకు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను. నేను దేనికైనా ఎక్కడికైనా రావడానికి చర్చకి సిద్ధంగా ఉన్నాను. ఎందుకు మాట్లాడవలసి వస్తుందంటే, శ్రీకృష్ణ భగవానుడి గురించి ఎందుకు చెప్పవలసి వచ్చింది? భగవంతుడు అందరికీ సమానమే, అన్ని మతాలకి అది భావించే వాళ్ళకి. శ్రీకృష్ణ భగవానుడిగా ఎవరైతే భావిస్తారో వాళ్ళందరికీ కూడా శ్రీకృష్ణ భగవానుడు అందరికీ భగవానుడే, భగవంతుడే, అన్ని కులాలకి కూడా భగవంతుడు. ఈరోజు శ్రీకృష్ణ భగవానుడు వంశం గురించి చెప్పడానికి కారణం అనేక ఆరోపణలు అనేక విధాలుగా మాట్లాడి ఉన్నారు కనుక దీనిపై నేను చెప్పాలనుకుంటున్నాను. కనుక దీనిపై మీకు ఎవరైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి నేరుగా. శ్రీకృష్ణ భగవానుడు యదువంశానికి సంబంధించినటువంటి యాదవరాజు అయిన ద్వారకా రాజ్యాన్ని ద్వారకా కేంద్రంగా పాలించాడు. అవన్నీ హిస్టరీ అంతా మీకు తెలిసిందే. కనుక ఇప్పుడు కులాలు వచ్చాయి కానీ అప్పట్లో కుల వ్యవస్థ అనేది లేదు. అప్పుడు కేవలం వంశాలు, వర్ణం. వంశం అంటే రెండే రెండు ప్రధాన వంశాలు, సూర్యవంశం, చంద్రవంశం. సూర్యవంశంలో త్రేతాయుగంలో రాముడు పుట్టినటువంటి విషయం అందరికీ తెలిసిందే. రఘువంశం, సూర్యవంశంలో రాముడు రఘువంశంలో జన్మించాడు. అలాగే చంద్రవంశంలో శ్రీకృష్ణ భగవానుడు యదువంశంలో జన్మించాడు. యదువంశానికి మూలపురుషుడు ఎవరు? యదు మహారాజు. యదు మహారాజు తండ్రి ఎవరు? చంద్రవంశానికి చెందినటువంటి యయాతి మహారాజు. ఇది హిస్టరీ. హిస్టరీ తెలియకుండా అనేక విధాలుగా ఈ మధ్యకాలంలో కొన్ని ఛానల్లో కూడా సీనియర్ జర్నలిస్టులు అయి ఉండి కూడా, సమాజానికి దిక్సూచిగా ఉండవలసినటువంటి జర్నలిస్టులు కూడా అవగాహన లేకుండా మాట్లాడడం అది ఆశ్చర్యంగా ఉందన్నమాట. కనుక ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు కొద్దిగా చరిత్ర మీద అవగాహన పెంచుకొని మాట్లాడితే మంచిది. ఎందుకంటే శ్రీకృష్ణుడికి ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఉన్నారు. అలాగే యాదవులు కూడా కులదైవంగా భావించేటటువంటి యాదవ వంశం కూడా, యదువంశం కూడా వారి యొక్క మనోభావాలకి భంగం కలగకుండా వ్యవహరించాలని తెలియజేస్తూ, అలాగే వంశాలు అప్పట్లో ఉన్నాయి. తర్వాత కాలక్రమాన ప్రస్తుతం ఇప్పుడు కులాలుగా చెప్పుకుంటున్నాం. కులం వేరు, వంశం వేరు. వంశం వేరు, కులం వేరు. ఎందుకంటే కులాలు వచ్చినప్పటికీ వృత్తులుగా ఇప్పుడు మనం వృత్తులు చేసేటటువంటి వృత్తులను బట్టి కులాలుగా మనం పరిగణించబడ్డది. ఆనాడు యదువంశం యాదవులుగా ఉన్నటువంటి పురాణాల్లోనే యాదవులు, వేదాల్లోనే యాదవ్ అని రాయబడ్డది. అయితే భారతదేశంలో ఉన్నటువంటి యాదవులందరినీ కూడా ప్రాంతాలను బట్టి అనేక విధాలుగా అనేక రకాలుగా ఆ ప్రాంతాన్ని బట్టి కొన్ని ప్రాంతాల్లో గొల్లలు, కొన్ని ప్రాంతాల్లో కురుబ, కొన్ని ప్రాంతాల్లో అహీర్లు, ఇలాగ కొన్ని కొన్ని ప్రాంతాల్లో కోనార్, ఇలాగ రకరకాలుగా పిలిచినప్పటికీ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి వీళ్ళందరూ కూడా యదువంశానికి సంబంధించిన వాళ్ళే, వీళ్ళందరూ కూడా యాదవరాజులే అని తెలియజేస్తూ మీకున్నటువంటి అపోహలన్నీ తీసేయండి. కనుక కులాలని వృత్తులను పెట్టి ఇక్కడ ఓసీ, బీసీ ఈ విధంగా కేటగిరీలోకి వచ్చాయి. ఓసీ ఏంటి, బీసీ ఏంటి, ఇవన్నీ కేటగిరీ చేస్తున్నటువంటి వృత్తులను పెట్టి బ్యాక్వర్డ్ క్లాసెస్, అదర్ క్యాస్టర్స్, ఇలాగా ఇవి మనం ఏర్పరచుకున్నవి. పూర్వం తరతరాల నుంచి వచ్చినటువంటివి ఏమున్నాయంటే వంశాలే. వర్ణం, వంశాల తర్వాత ఏంటి? వర్ణం. వర్ణం ఏంటి? క్షత్రియ, బ్రాహ్మణ, వైశ్యస్సు, వైశ్య, శూద్ర. శూద్రులు మిగతాటువంటి ఏవైతే చేతువృత్తులు ఇవన్నీ చేసే వాళ్ళందరూ కూడా శూద్రుల కింద పరిగణించబడ్డారు. రాజ్యాలను పాలించే వాళ్ళందరూ కూడా క్షత్రియులు. సలహాదారులుగా కావచ్చు, పురోహితం కావచ్చు, ఇవన్నీ చేసేవాళ్ళు అంతా జ్ఞానానికి సంబంధించినవి అన్నీ ఎవరైతే ఉన్నారో ఇవన్నీ కూడా వేదాలకు సంబంధించి వీళ్ళంతా కూడా బ్రాహ్మణ్స్గా పరిగణించబడ్డారు. అలాగే వ్యాపారం చేసే వాళ్ళందరూ వైశ్యులు. కనుక ఇప్పుడు మనం ఇవన్నీ చాలా కులాలు ఉన్నాయి. ఇవన్నీ కులాలని మనం పెట్టుకునేవి. ఇవి వర్ణాలు అంతే. ఫస్ట్లోను కూడా 4 వర్ణాలుగా విభజించారు. ఇదంతా వర్ణాలుగా ఎందుకు విభజించబడ్డారంటే అందరూ రాజులైతే పనిచేసేవాడు ఎవడు? ఇక్కడ జ్ఞానాన్ని పెట్టి, ఇక్కడ కులం పెట్టో అటు రాజు అవడు. శూద్రుడిగా ఉన్నాడు కూడా ఆడి దగ్గర మంచి సామర్థ్యం ఉంటే ఆయన కూడా క్షత్రియుడే. శూద్రుడిగా ఉన్నటువంటి జ్ఞానం ఉంటే ఆయన కూడా బ్రాహ్మణుడే. అలాగే శూద్రులుగా ఉన్నటువంటి ఎవరైతే శూద్రు వర్ణంలో ఉన్నారో వీళ్ళు వ్యాపారాలు చేయగలిగినటువంటి సామర్థ్యం ఉంటే వీళ్ళు వైష్ణవులే, వైశ్యులే. కనుక ఇక్కడ ఫలానా వ్యక్తులు ఈ పని చేయాలని ఏం లేదు. జ్ఞానం తెలుసుంటే మనం కూడా పురోహితం చేయొచ్చు, శూద్రులుగా ఉన్న వాళ్ళు కూడా చేయకూడదని రూల్ ఏం లేదు. అలాగే క్షత్రియులుగా పనిచేయాలంటే ఆ క్షత్రియులే కాదు, శూద్రులు కూడా క్షత్రియులుగా చేయొచ్చు. కనుక మరి మిత్రులందరూ కూడా అర్థం చేసుకొని మన సామర్థ్యాన్ని పెట్టి మనకి వృత్తి ఉంటుంది తప్ప మరో విధంగా ఏం కాదు. నేను చెప్పినటువంటి ఏదైనా సందేహాలు ఉంటే, నేను చెప్పినటువంటి ఏదైనా ఇప్పుడు నేను ఇచ్చినటువంటి మెసేజ్లో ఏదైనా సందేహాలు ఉంటే నేరుగా నాకు కాల్ చేయండి, నేను దానికి సమాధానం చెప్పడం సిద్ధంగా ఉన్నాను. నమస్తే మిత్రులారా.